అంటే ఆదాయం ఎక్కడ ఎక్కువ వస్తుందో అక్కడికి మారుతున్నారు మనుషులు. ఇది చాలా సహజంగా. మరి కర్ణాటక పరిస్థితి ఏమిటి? అక్కడ ఈ మాత్రం ఆదాయం కూడా లేదా? ఒకటి. ఈ మధ్య సోషల్ మీడియాలో ఇంకొక వార్త సర్క్యులేట్ అవుతుంది. సర్క్యులేట్ అంటే అది వాస్తవానికి that is a fact. మన దగ్గర హైదరాబాద్ చుట్టుపక్కల ప్లంబింగ్ పని కానీ, లేదా వుడ్ వర్క్ కానీ, లేదా ఇంటీరియర్ కానీ, ఇట్లాగా లేదా మేజన్ వర్క్ కానీ ఇవన్నీ చేయడానికి ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ ఇట్లాగా ఈ ప్రాంతాల నుంచి మనుషులు వస్తున్నారు. వాళ్ళు ఇక్కడే ఉంటారు. వాళ్ళు సంవత్సరానికి ఒక నెల పదిహేను రోజులు, నెల పదిహేను రోజులు వాటర్ it is వెళ్తారు, మళ్ళీ వస్తారు. వాళ్ళని తీసుకురావడం కూడా ఒక బిజినెస్. ఏది? వాళ్ళని ఒక గ్రూప్గా ఫామ్ చేయడం, తీసుకురావడం, వాళ్ళకి ఇక్కడ షెల్టర్ అరేంజ్ చేయడం, షెల్టర్ అరేంజ్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయడం, కాంట్రాక్టర్కి అంటే బిల్డింగ్స్ కట్టే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వీళ్ళకి మంచి ఇచ్చేయడము, ఇది ఒక పార్ట్. రెండో పార్ట్, ఇక్కడ పనులు దొరకట్లేదు అని చెప్పి మేము నిరుద్యోగంలో ఉన్నాం అని చెప్పి చేస్తున్నాం. అంటే చేసే పని ఇది రైట్, అది లేబరు, దీని గురించి మనం మాట్లాడుకుంటున్నాము. దాని దాని నుంచి కొంచెం ముందుకెళ్తాం. ఇప్పుడు ఇంజనీరింగ్ ఇంకోటి ఇంకోటి చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళు they are preferring to go abroad, right? అంటే those who who can afford వాళ్ళు బయ బయటకు వెళ్తున్నారు, అక్కడ సంపాదిస్తున్నారు, అక్కడ చదువులు, ఈ సిస్టము బాగుంది, మాకు అక్కడ ఇది ఉంది, ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్ ఉంది. అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళుగా ప్రస్తావన ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి, ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి పెడుతుంది. ఇంతవరకు బాగుంది. కానీ లిమిటేషన్ ఎక్కడ? అసలు ఎక్కడైనా లిమిట్ పెట్టుకుంటారా? అంటే యూజువల్గా ఒక ప్రాబ్లం ఏమో కనపడుతుంది అంటే ప్రతి అంటే ఏ ఫీల్డ్లో అయినా ఎక్కడైనా సరే కనపడుతున్న ఒక అంశం ఏంటంటే బాగా ఎక్కువ ఎక్కడ పనిచేస్తున్న వాళ్ళు అక్కడ ఇన్వాల్వ్ అయ్యి పనిచేయట్లేదు. ప్యాషన్తో ఎవరు పనిచేయట్లా, డబ్బుల కోసం పనిచేస్తున్నారు. ఎస్, అందరూ డబ్బుల కోసం పనిచేస్తారు, డబ్బులే ముఖ్యం కనుక డబ్బుల కోసం పనిచేస్తారు, అంతవరకు బాగుంది. కానీ ఇక్కడ నేనున్న సీటు బాగోలేదు, పక్క సీటుకు మారుతాను, ఆ పక్క సీటు బాగోలేదు, మరో సీటుకు మారుతాను. అంటే ఈ గుడుగుడు గుంజల్లో ఇలా కొట్టుకుంటూ వెళ్తారా? తిరిగి ఎక్కడైనా ఇది ఉందా? ఒకటి. అసలే చాలామందికి అంటే ఇందాక ఫస్ట్ మనం ప్రస్తావించుకున్నదేమో రోజువారీ దినం గడవడానికి కదా, ఇది వీళ్ళు. ఆ తర్వాత మనం చెప్పుకున్నదేమో హై ఆస్పిరేషన్స్తో ఉండి పైకి వెళ్తున్న వాళ్ళు, అంటే those are going abroad and all this. అంటే పోనీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడైనా బాగుంది అంటున్నారా? ఏమో అని అంటున్నారు చాలామంది. పర్వాలేదు, okay, but not sure of అని చెప్పి. ఇప్పుడు అక్కడ కనుక ఉపాధి కోల్పోయినప్పుడు జరుగుతున్నది ఏమిటంటే, అబ్రాడ్లో ఎవరైనా ఉండి ఉపాధి కోల్పోయినప్పుడు అట్లీస్ట్ మా నా సన్నిహితుడు ఒక అతను చెప్పింది.